హాయ్ ఫ్రెండ్స్, మరి ఒక ఆర్డర్ వచ్చింది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇట్లా వస్తుంది ఆర్డరు. పికప్ లొకేషన్ పోయినాక ఈ స్టార్టప్ నొక్కాలి, మనకి వెయిటింగ్ ఛార్జెస్ అనేది యాడ్ అవుతుంది. ఎక్కడికి పడ్డదో చూద్దాం మనం, చూడండి. అంటే చూడండి, వన్ కిలోమీటర్ పికప్ లొకేషన్ అండి. కస్టమర్ కాల్ చేస్తున్నారు, చూద్దాం. పికప్కి వచ్చిన తర్వాత స్టార్టప్ ట్రిప్ అనేది స్టార్ట్ చేయాలి. మనకి వెయిటింగ్ ఛార్జెస్ అనేది పడుతుంది.
Please start loading.
తర్వాత మనము కస్టమర్ కేర్కి కస్టమర్కి మళ్ళీ కాల్ చేయాలి. కాల్ చేస్తే అతను ఏమంటాడో విందాం, చూడండి. కూకట్పల్లి కూకట్పల్లిలో డ్రాప్ వచ్చేసింది చూడండి. కస్టమర్ లోడ్ అయిపోయిన తర్వాత మనం లోడింగ్ ఇట్లా చేసుకోవాలి. చూడండి, కంప్లీట్ అని చేసుకుంటే మనకి మళ్ళీ లొకేషన్ చూపెడుతుంది. ఇది ఆన్ చేసుకుంటే లొకేషన్ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మనకు వచ్చేసి సెవెన్ కిలోమీటర్స్ చూపెడుతుంది. ఓకే, రైట్లోకి వెళ్దాం. మనం అనేది లొకేషన్కి వచ్చిన తర్వాత అరైవ్డ్ అని ప్లస్ అనేది చేసుకోవాలి, అరైవ్డ్ అనేది చేసుకోవాలి. అరైవ్డ్ చేసుకున్న తర్వాత ఎందుకు arrive చేసుకోవాలంటే మనకి ఇట్లా వెయిటింగ్ ఛార్జెస్ అనేది యాడ్ అవుతుంది.
Please start unloading.
వన్ అవర్ తర్వాత మనకి మినిట్కి త్రీ రూపీస్ అని పోర్టర్ రోడ్ ఇస్తాడు మనకి. ఓకేనా? ఇది fare amount three seventy three rupees. ఇక్కడ నుంచి గాజుల రామారం నుంచి కూకట్పల్లికి త్రీ సెవెంటీ రూపీస్. దాంట్లో పోర్టర్కి నైన్టీన్ పర్సెంట్ పోర్టర్కి అమౌంట్ కట్ అవుతుంది. ఓకేనా? అది అనేది కూడా లాస్ట్లో మీకు వీడియోలో చూపిస్తాను. కస్టమర్ అమౌంట్ ఇచ్చిన తర్వాత మనం అనేది ఎండ్ చేసుకోవాలి ట్రిప్. బిలో వెయిటింగ్ టైం ఒక అంటే వన్ అవర్ లోపల అయితేనేమో కస్టమర్ పేమెంట్ ఇచ్చిన తర్వాత ఎండ్ చేసుకోవాలి. వన్ అవర్ తర్వాత అయితేనేమో ఫస్ట్ ఎండ్ చేసి అమౌంట్ కస్టమర్కి చెప్పాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. కస్టమర్ అనేది మనకు అమౌంట్ ఇచ్చిన తర్వాత ఇలా ఎండ్ చేసుకొని చూసుకోండి.
ట్రిప్ అమౌంట్ వచ్చేసి త్రీ సెవెంటీ త్రీ అమౌంట్ అయింది, అది క్యాష్ కలెక్ట్ చేసుకోవాలి. వెయిటింగ్ ఛార్జెస్ అంటే ఇక్కడ వెయిటింగ్ ఛార్జెస్ అని పడుతుంది, వన్ అవర్ తర్వాత అయితే వెయిటింగ్ ఛార్జెస్ అని పడుతుంది. ఓకేనా? క్యాష్ కలెక్ట్ రేటింగ్ ఎంత ఇవ్వాలో మన కస్టమర్ బట్టి మనం రేటింగ్ అనేది ఇవ్వాల్సి ఉంది. కస్టమర్ మనతో మంచిగా మాట్లాడితే ఫైవ్ స్టార్ ఇవ్వచ్చు, కస్టమర్ బిహేవియర్ మంచిగా లేదు క్యాష్ కోసం సతాయిస్తే వన్ స్టార్ కూడా ఇవ్వచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి ప్రైమ్ గోల్డ్ అని నేను ఉన్నాను. థర్టీ వన్ అవర్స్ ఈ వీక్లో థర్టీ వన్ అవర్స్ లాగిన్లో ఉన్నా. కంప్లీషన్ స్కోర్ వచ్చేసి సెవెంటీ సెవెంటీ పర్సెంట్ ఉంది. ఓకేనా? ఇది maximum seventy five percent above ఉండాలి. Okay, please do subscribe and like and share. జై డ్రైవర్ అన్న.